నమస్కారం కృష్ణారావు గారు, IYR టాక్స్కి పునఃస్వాగతం. భారతదేశం నాలుగవ అత్యంత సమాన దేశంగా ప్రపంచ బ్యాంకు గణాంకాల్లో మనకి ఈ గుర్తింపబడింది. దీన్ని ఏంటంటే గినిక సూచి అని అంటే ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ శాతము. ఇది ఒక మోస్తరుగా భారతదేశాన్ని ఇన్ఈక్వల్ పొజిషన్లోనే పెట్టింది. కానీ బట్ ఏంటంటే అసమానతల్లో కొంచెం తగ్గుదల వస్తుందనేటువంటి విషయం ఇది. అంటే పేదరికం ఏ విధంగా మనకి తగ్గింది అవన్నీ ఏంటంటే ఇదంతా ఒక ఇండెక్స్ బేస్డ్ ఫార్ములా మీద ఇవన్నీను మనకి ఇది చేసింది. అంటే భారతదేశం చైనా, అమెరికా కన్నా మెరుగైన స్థితిలో ఉంది, కానీ ఈ అసమానత అయితే భారతదేశంలో ఉంది అనే దాని మీద. సో ఈ నూట అరవై ఏడు దేశాల గణాంక విశ్లేషణలు ప్రపంచ బ్యాంకు ఈ దీన్ని విడుదల చేసింది. సో ఈ అంటే ఇదేదో జీరో టు హండ్రెడ్ అని ఏదో వాళ్ళు రేటింగ్ అది ఇస్తూ ఉంటారు కదా. సో ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఇట్లాంటివన్నీ దీంట్లో పాయింట్స్ చూసుకుని దీన్ని బట్టి ఎవాల్యుయేట్ చేస్తూ ఉంటారు. అసలు ఈ ఈ గణాంకాల విశ్లేషణ బట్టి భారతదేశాన్ని ఈ విధంగా తెలిసిన దాని మీద చిన్న విశ్లేషణ.
I think ఈ వరల్డ్ బ్యాంకు రిపోర్ట్ నమ్మబుద్ధి కావట్లేదు. ఒకటి, అత్యంత పేదరికం తగ్గిందనేంత వరకు వాస్తవం, అది తగ్గింది, దాంట్లో ఏమీ డౌట్ లేదు. ఓవరాల్గా ప్రజల యొక్క ఇన్కమ్ లెవెల్స్ పెరిగాయి, అత్యంత పేదరికం తగ్గింది, లివింగ్ స్టాండర్డ్స్ పెరిగాయి. ఎస్పెషలీ ఈ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫరు వీటి ద్వారా, కొంత ఈ ఆరోగ్యశ్రీ ద్వారా, వీటన్నిటి ద్వారా ప్రజలకు కొంత సోషల్ సెక్యూరిటీ నెట్ ఒకటి ఏర్పడింది, జీవన ప్రమాణాలు పెరిగాయి, సోషల్ సెక్యూరిటీ నెట్ ఒకటి ఏర్పడింది.
జీవన ప్రమాణాలు పెరిగాయి.
సో తప్పకుండా లో పావర్టీ లెవెల్స్ బాగా తగ్గాయనేది వాస్తవం. కానీ అసమానతలు తగ్గాయనేటటువంటిది నమ్మశక్యం కావట్లేదు. అసమానతలు యాక్చువల్గా పెరిగాయి, దాంట్లో ఏమీ డౌట్ లేదు, అది మనం ఎక్కడ చూసినా తెలుస్తూ ఉన్నది. మొట్టమొదటి ఐదు పర్సెంట్ పది పర్సెంట్ వాళ్ళ ఇన్కమ్లు ఆదాయాలు ఇవి పెరిగాయి, కింది వాళ్ళవి తగ్గాయి. జరుగుతూ ఉంటుంది కూడా. ఎందుకంటే ఇప్పుడు మనం ఎకానమిస్ట్గా చూసినా కానీ వచ్చేటటువంటి రెమ్యూనరేషన్ దేనికి వస్తుంది? నాలుగు రకాలుగా వస్తుంది. ఒకటి వేజెస్ లేబర్కు, రెండోది రెంటు. నీకు ఏదైనా అసెట్ ఉంటేనే రెంట్, అసెట్ లేకపోతే రెంట్ ఎక్కడ ఉంటుంది? క్యాపిటల్ మీద ఇంట్రెస్టు, క్యాపిటల్ ఉంటేనే నీకు ఇంట్రెస్ట్ వస్తుంది, కానీ లేకపోతే రాదు కదా. ఇంకా ఎంటర్ప్రెన్యూర్షిప్. సో ఎక్కడైనా కానీ ఈ ఈ ఈ అసెట్టు, ఆస్తులు, క్యాపిటలు, మూలధనం, మూడోది ఎంటర్ప్రెన్యూర్షిప్, దాని ద్వారా ప్రాఫిట్స్ వస్తాయి. ఈ మూడు ఒకే చోట కే కేంద్రీకరించబడి ఉంటాయి. వేజెస్ ఒకటే మిగిలిన వాళ్ళకు ఉంటాయి. సో వేజెస్ ఉన్నవాడికి వచ్చేటటువంటి రెమ్యూనరేషన్ వాడి దాని మీదనే బతకాలి. వేరేస్ మిగిలిన వాడు ఈ మూడు ఉంటాయి కాబట్టి హయ్యర్ లెవెల్లో ఉంటాడు. సో జరుగుతూ ఉంటుంది. దీన్ని ఎట్లా తగ్గించాలనే దాని మీద ఎక్సర్సైజ్ చేయాల్సిన టైంలో అసలు అవే తగ్గిపోతున్నాయని చెప్పడం అర్థం లేదు. దీనికి ఒక కారణం కూడా ఉంది. ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ నుంచి వచ్చే రిపోర్ట్ను దేనిని నమ్మటానికి వీల్లేదు. ఎందుకనంటే వరల్డ్ బ్యాంక్ యొక్క మనుగడ, అస్తిత్వము భారతదేశం లాంటి దేశాలు అప్పు తీసుకోవటం మీద ఆధారపడి ఉంది. అట్లా మొత్తం టర్న్ అవుట్ అయింది. ఒకప్పుడు వరల్డ్ బ్యాంక్ నుంచి లోన్లు, ప్రాజెక్టులు తెచ్చుకోవాలని అంటే తహతా పడేవాళ్ళు, ఎందుకంటే కాస్త చీప్గా వస్తుంది. ఇప్పుడు అది చీప్ కూడా కాదు. మార్కెట్తో కంపేర్ చేసుకుంటే డిప్రిసియేషన్ ఆఫ్ డాలరు వీటిని లెక్కలోకి తీసుకుంటే అది కమర్షియలీ కాస్ట్లీ. సో తీసుకునే వాళ్ళు ఎక్కువ లేరు. సో భారతదేశం లాంటి వాళ్ళు కనుక తీసుకోలేకపోతే వరల్డ్ బ్యాంకుకు ఆదాయం ఉండదు. ఆదాయం ఉండదు కాబట్టి ఈరోజు లెండర్ మా మాట కన్నా బారోయర్ మాటకే ఎక్కువ వరల్డ్ బ్యాంకు విలువనిస్తున్నది. పదేళ్ల క్రితం రిజెక్ట్ చేసిన అమరావతి స్కీమ్ను ఈరోజు టేకప్ చేస్తున్నారు. ఎందుకని? గవర్నమెంటు తీయమని చెప్పింది కాబట్టి. సో వరల్డ్ బ్యాంక్ ఈరోజు బారోయర్ చెప్పింది. అందుకని ఈ పర్టికులర్ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్ కూడా కొంత మన ఇన్ఫ్లుయెన్స్ మీదనే వచ్చి ఉంటుంది, కానీ యాక్చువల్గా అది రిఫ్లెక్ట్ చేయకపోవచ్చు. ఈ ఇన్ఈక్వాలిటీస్ మీద బాగా స్టడీ చేసేటువంటి డెవలప్మెంట్ ఎకానమిస్ట్ ఉన్నారు, థామస్ పికెటే అని ఒకడు ఫ్రెంచ్ ఎకానమిస్ట్. వాళ్ళు చెప్పేది మనకు మోర్ రిలయబుల్. దాని ప్రకారంగా అయితే భారతదేశంలో అసమానతలు ఏమీ తగ్గటం లేదు, పెరుగుతూ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ దాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వానికి.
నమస్కారం అండి, మంచి విశ్లేషణ చేశారు.